ముఖ్యంగా ఈ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం ఏంటంటే, గత ప్రభుత్వంలో జగనన్న చేసినటువంటి సంక్షేమ అభివృద్ధికి కానీ, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమానికి వ్యత్యాసాన్ని మనము ఒకసారి ప్రజల్లోకి తీసుకుపోవాలనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశాన్ని మరి నియోజకవర్గ పెద్దలు గోవిందరెడ్డి గారు, అలాగే డాక్టర్ సుధమ్మ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి పేదవారికి వారి ఇంటికి వచ్చే విధంగా ప్రతి పథకం కూడా ఏ ఒక్కరికి కుల మత భేదం లేకుండా, రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా వారి యొక్క ఇంటి వద్దకే వాలంటీర్లను పెట్టి సచివాలయ వ్యవస్థ ద్వారా పారదర్శకంగా పరిపాలన అందించినటువంటి చరిత్ర మన జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఈనాడు అనేక అనేక అబద్ధపు హామీలు ఒకటి కాదు రెండు కాదు చెప్పి ఆ హామీలలో ఏవి కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చకుండా తూతూ మంత్రంగా ఒకటో రెండో మూడో ఇచ్చి మిగతా నీరు గార్చే విధంగా ఈనాటి ప్రభుత్వం మనం అందరం చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి పరిస్థితి. మరి దీంట్లో భాగంగా ఒక్కొక్క కుటుంబం మనం ఎంత నష్టపోయినాము ఏమనేది మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక డేటా తయారు చేసి, ఇదే ఈ కుటుంబంలో ఈ లబ్ధి మనం చేకూర్చాం, వారు చెప్పిన లబ్ధి ఇది, ఈ లబ్ధి వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి ఆ కుటుంబానికి ప్రభుత్వ పరంగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసంలో భాగంగా ఇంత నష్టపోయినారు అనేది తెలియజేయమని ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా ఒక్కొక్క వార్డులో ఒక 20 మందితోటి మనము వారికి ఇదివరకు ఎంత సంక్షేమం అందింది, ఇప్పుడు ఎంత సంక్షేమం అందుతా ఉంది అనేది మనము అంతా కూడా ఇప్పుడు క్యాలిక్యులేషన్ చేసి ఇదంతా కూడా ప్రెస్కి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకా మనందరికీ తెలుసు మన బద్వేలు మున్సిపాలిటీలో మనం ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాం, మున్సిపాలిటీ ఎంత ముందుకు వెళ్ళింది, ఇదివరకు మనము గత 5 సంవత్సరాల ముందు మనం ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉన్నాం అనేది. ఈరోజు ఈ వార్డులో అయితే దాదాపు ఒక 3 నుంచి 3.5 కోట్ల రూపాయలు సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. మరి ఇక్కడ శ్రీరాములన్న గారి మహేష్ వారి ఆధ్వర్యంలో రెండోసారి కూడా 2 దఫాలుగా కౌన్సిలర్గా గెలిచడం కూడా జరిగింది. ఆయన ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా వారి సేవలు ఎప్పుడు కూడా అందిస్తానే ఉన్నారు, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నారు. మరి ఆయనకు కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇక్కడ ఉన్నటువంటి మరి గుంతపల్లి పంచాయతీ అయితేనేమి, చెన్నంపల్లి పంచాయతీ నుంచి అయితేనేమి, ఇక్కడ ఇంకా మిగతా అనేక మంది వచ్చినారు. వాళ్ళందరూ కూడా మనందరికీ కూడా పార్టీకి వారి శక్తివంచన లేకుండా మా అందరికీ మీరు ఇప్పుడు కూడా సహకరిస్తా ఉన్నందుకు మీ అందరికీ మరొకసారి ప్రత్యేకమైనటువంటి అభినందనలు.